గత మూడు రోజులుగా కురిసిన వర్షాలకు గూడెల వద్ద ఉన్న బ్రిడ్జిపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుందని ఉమ్మడి నెల్లూరు జిల్లా కోట మండలం తహసీల్దార్ జేజేరావు అన్నారు. ఈ నేపథ్యంలో భారీ వర్షాలకు ఎగువ ప్రాంతాల నుండి స్వర్ణముఖి నదికి వరద ప్రవాహం కొనసాగుతుందన్నారు. ఈ క్రమంలో మండలంలోని దైవలదిబ్బ గ్రామంలో స్వర్ణముఖి నది పొల్లుకట్టలు తెగే ప్రమాదం ఉండడంతో వాటిని ఇరిగేషన్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ శ్రీనివాసులతో కలిసి తహసీల్దార్ జేజే రావు పరిశీలించారు. అనంతరం తహసీల్దార్ మీడియాతో మాట్లాడారు. పొర్లుకట్ట తెగే అవకాశం ఉందని, ఇది తెగితే చుట్టుపక్కల సుమారు ఐదు గ్రామాలు నీట మునిగే అవకాశం ఉందన్నారు. ఆ గ్రామ ప్రజలను హెచ్చరించారు. వారందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశామని తెలిపారు. లోతట్టు ప్రాంత ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు.
నా పేరు జేజేరావు, తహసీల్దార్ కోట. ఈరోజు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వల్ల కోట మండలంలోని కా స్వర్ణముఖి రివర్ నీళ్లు రావడంతో గూడలి వద్ద రాకపోకలు స్తంభించినాయి. అక్కడ ఎవరిని నీళ్ళలో దిక్కుండా కట్టుదిట్టం చేయడం జరిగింది. అలాగే దీని ప్రభావం వలన దైవాల దిబ్బ గ్రామంలో స్వర్ణముఖి రివరు పొర్లుకట్ట వీక్గా ఉంది. దానికి సంబంధించి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇరిగేషన్ వారితో కలిసి పోయి పరిశీలించడం జరిగింది. అది కాన తెగే పరిస్థితిలో ఉంది. అది కాన తెగితే పక్కన గ్రామాలన్నీ ఇబ్బందులు ఎదుర్కొంటాయి కాబట్టి వాళ్ళని కూడా హెచ్చరించి వారిని సురక్షిత ప్రాంతాలకి చేరే చేర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ మేము నాలుగు బస్సుల్ని సిద్ధం చేస్తున్నాం. వారు ప్రస్తుతానికి ఏమీ ఇబ్బంది లేదు కాబట్టి మేము ఇక్కడే ఉంటామని చెప్పి తెలియపరిచారు. మరలా వెళ్ళి పరిశీలించి వాళ్ళని అవసరమైతే సురక్షిత ప్రాంతానికి తీసుకొచ్చి వాళ్ళకి రిహాబిలిటేషన్ సెంటర్లో వాళ్ళని ఏ ఏర్పాటు చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తున్నాం.